హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక సీని చెట్టుని చూద్దాం ఫ్రెండ్స్. మేము ఈరోజు ఒక ఊరికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ చెట్టును చూసాం ఫ్రెండ్స్. చాలా బాగుంది. అసలైతే ప్రతి కొమ్మకు కాయలు చాలా బాగా కాసాయి. వాళ్ళు ఈ చెట్టును 24 సంవత్సరాల క్రితం నాటారంట. ప్రతి సంవత్సరము 2 కాపులు కాస్తాయంట ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరము చాలా బాగా ఇలాగే కాపు వస్తుందంట. ఎక్కడ చూసినా కానీ చెట్టు నిండా కాయలతో చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు చాలా బాగా పెంచుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా కానీ ఎంత బాగా కాయలు కాసాయో చెట్టు నిండుగా. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. 24 years నుంచి ఎంత చక్కగా కాపు కాయడం చాలా బాగున్నాయి కదా. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thank you so much.